అమర హాస్పిటల్ తిరుపతి నందు ప్రపంచ బ్రెయిన్ దినోత్సవం అవేర్నెస్ నెల జూలై రెండు వేల ఇరవై ఐదు పురస్కరించుకొని న్యూరో సైన్సెస్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం డాక్టర్ ప్రసాద్ గౌర్నేని చైర్మన్ మరియు H O D orthopaedics Amara hospital doctor Ramadevi Gourneni managing director and chief neuro sciences Amara hospital వారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి doctor Radhakrishna joint director E S I C Tirupati, doctor R R Reddy president Indian Medical Association ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయా విభాగాలకు సంబంధించిన డాక్టర్లు మాట్లాడారు.
Aren't properly recognized and properly treated. This is a study done in Chile in uh, Canada that shows the direct cost of treatment of sleep disorders, if they're properly diagnosed and treated, is sixty properly functioning. Uh, accidents, like I said, on the, like most of the accidents that I heard about even at Amara, a lot of them we have to suspect uh, sleeping cost. So we need to weigh the pros and cons of not diagnosing and treating. Next, patients with undiagnosed sleep disorders were shown.
Sir ఒక్క నిమిషం మేడం రండి క్లోజ్ రెడీ సార్ ఇటు చూడండి రెడీ సార్ ఇటు చూడండి సార్ ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి సార్ కమ్ క్లోజ్ చూడండి సార్ సార్ ఇక్కడ చూడండి.
Again, it's top notch, right? We bought the ROTEM recently because that's what the doctors required to resuscitate a patient uh, accurately. Flexible endoscopy, the, the, E R, the anesthesia team is quite good, and with neurosurgery, neck trauma and head trauma, we will need two mass casualties that are handled very well at Amara. The first one was fifty to sixty patients came within an hour or two, and uh, glad that uh, we didn't have any.
Neuro.
నమస్కారం అండి. అమరా హాస్పిటల్ ఇవాళ న్యూరో కాన్క్లేవ్ అని ఒక మీటింగ్ పెట్టాము. దీని ప్రధాన కారణం ఏంటంటే అమరా హాస్పిటల్ గత రెండు మూడు సంవత్సరాల నుంచి న్యూరో సర్జరీ, న్యూరాలజీలో చాలా అడ్వాన్సెస్ జరిగినాయి, బాగా చేస్తున్నాము. అది అందరికీ తెలిసేదానికి, ఎందుకంటే అందరికీ తెలిస్తే అందరూ బాగా వాడుకుంటారు ఈ మన ఫెసిలిటీస్ను, మనకున్న డాక్టర్స్ను. ముగ్గురు సర్జన్లు, ఇద్దరు న్యూరాలజిస్టులతో మనకి న్యూ న్యూరాలజీ, న్యూరో సర్జరీలో ఉండాల్సిన అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. మంచి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉంది. దీన్ని చూపించడం కోసం ఇవాళ ఊళ్ళో ఉన్న డాక్టర్లని, ప్రముఖుల్ని కూడా పిలిచి వాళ్ళకి అన్ని అన్ని వాళ్ళ లెక్చర్స్ ఏమంటే హాస్పిటల్లో ఉన్న వస్తువులన్నీ చూపిస్తూ మన ప్రోగ్రామ్ని ఏమంటారు న్యూరో న్యూరో ప్రోగ్రామ్ని ఇంకా బలోపేతం చేయడం కోసం అని చెప్పి ప్రయత్నం చేశాం.
బ్రెయిన్ ట్యూమర్స్కి, ఎన్యూరిజమ్స్కి చాలా కష్టమైన క్లిష్టమైన ఆపరేషన్లు అవి.
సార్.
వాటికి కావాల్సిన ఎక్విప్మెంట్ ఆయన అడిగారు, అది తీసుకొచ్చాము, ఎంత ఖరీదైనా కూడాను. దాంతో ఆయన నావిగేషన్ అంటారు. నావిగేషన్ అంటే మనం సిటీ స్కాన్, ఎంఆర్ఐలో చేసిన బొమ్మని పేషెంట్కి బ్రెయిన్లో సర్జరీ చేస్తున్నప్పుడు చూసుకుంటూ పెద్ద పెద్ద కోతలు లేకుండా చాలా ఏమంటారు యాక్యురేట్గా, కరెక్ట్గా ఆ ట్యూమర్ని తీయటానికి పనికి వస్తుంది brain navigation. Next high end microscope అండి, మంచి ఖరీదైన మైక్రోస్కోప్. దాంట్లో ఫ్లోరోసెన్స్ స్టెయినింగ్ అని ఉంటుంది. దాంతో మామూలు టిష్యూ ఎక్కడ ఉంది, పాడైన టిష్యూ ఎక్కడ ఉందో తెలియటానికి చాలా బాగా తెలుస్తుంది. మైక్రోస్కోప్ చూస్తూ చెడు పదార్థాన్ని మాత్రమే తీసి మంచి టిష్యూకి ఏం డ్యామేజ్ జరగకుండా చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే కాంప్లికేషన్లు ఎక్కువ ఉండవు, సర్జరీ అయ్యాక కూడాను రికవరీ బాగుంటుంది, వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుంది.
దాదాపు ఎంత ఖర్చు ఉండొచ్చు సార్?
ఆపరేషన్ ఒక్కొక్క ఆపరేషన్ ఒక్కొక్క ఖరీదు ఉంటుందండి. కానీ మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు తిరుపతి డెఫినెట్గా చెన్నైతో అది కంపారిజన్ లేదు, మనం చాలా తక్కువ మనం చేస్తుంది, ఆల్మోస్ట్ not ప్రా నాన్ ప్రాఫిట్ కింద లెక్క. ఏమండి, మన డాక్టర్ ఆనంద్ గారు కూడా వచ్చి అడుగుతుంటారు ప్రతిసారి, ఇంకా తగ్గించండి, ఇంకా తగ్గించండి ప్రతిసారి. సో మనం ఖర్చు దాటి ఎక్కువ తీసుకోవట్లేదు చాలా సర్జరీలకి. తిరుపతిలో మిగిలిన వాళ్ళు చేయట్లేదు కాబట్టి మనం కంపారిజన్ చెప్పలేను వాళ్ళకంటే ఎక్కువ తక్కువ అనేది. ఒక్కొక్క ఆపరేషన్కి ఒక ఖరీదు ఉంది, కానీ చెన్నైతో కంపేర్ చేస్తే సగం ఉంటుందండి.
Sir, what is the difference between brain stroke and
కూడా బ్రెయిన్లోనే ఉంది కాబట్టి రెండు ఒకటే అని చెప్పచ్చు.
ఇట్లా చూస్తాం, స్ట్రైట్గా ఎట్లా చూస్తాం
స్ట్రోక్ అనేది ఎక్కడైనా రావచ్చు. ది మెదడులో ఎక్కడొచ్చినా స్ట్రోక్ ఏమంటే బ్లడ్ సప్లై తక్కు తక్కువ అయ్యి వెంటనే రాకపోతే ఆ ఏరియా డ్యామేజ్ అవుతుంది. అన్ని బాడీలో అన్ని చోట్ల మసిల్ కానీ ఇది కానీ రీజనరేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. కానీ బ్రెయిన్ టిష్యూ పాడైనా, హార్ట్ టిష్యూ పాడైనా అది మళ్ళీ రీజనరేట్ అవ్వదు. అందుకే స్ట్రోక్ అన్నా హార్ట్ అటాక్ అన్నా అందరూ అంత ఇదిగా పరిగెత్తారు వెంటనే ట్రీట్మెంట్ చేయడానికి. ఇంకొకటి, ఇక్కడ అక్యూట్ స్ట్రోక్ ప్రోగ్రామ్ అని స్టార్ట్ చేసాము. డాక్టర్ విజేందర్ రెడ్డి ఈరోజు డేటా ప్రజెంట్ చేశారు. ఎక్కడి నుంచి వచ్చినా అందరితో మాట్లాడుతూ వచ్చే వరకు ఈసీజీ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ కేర్ అంబులెన్స్ కానీ వెళ్తే ఇక్కడ రాగానే రెడీగా ఉండి సిటీ స్కాన్ చేసి బ్లీడ్ లేకపోతే అక్యూట్ మెడికేషన్స్ ఇంజెక్ట్ చేయడానికి విత్ ఇన్ వన్ అవర్ చేయగలుగుతున్నాం అరైవల్ తర్వాత, ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా. దీనికి ముఖ్యంగా ఒక organized and well equipped emergency department ఎంతో అవసరం. క్రిటికల్ కేర్ సర్వీసెస్ కూడా చాలా అవసరం. ఆ రెండు మన దగ్గర ఉన్నాయి.
ఎమర్జెన్సీ డిపార్ట్మెంటే కాకుండా న్యూరో పేషెంట్స్ అందరికీ న్యూరో క్రిటికల్ కేర్ యూనిట్ ఉంది. సో బాగా మంచి టీమ్ ఎఫర్ట్ లాగా చేస్తున్నారు అందరూ. అమెరికాలో అక్కడ Department of Neurology Northwestern University నుంచి వచ్చినప్పుడు ఇక్కడ అబ్బాయి ఎట్లా చేస్తాం, అక్కడ అంతమంది ఉన్నారు, ఇక్కడ ఎట్లా చేయగలుగుతాం అనుకునేదాన్ని. కానీ ఇక్కడ ఓవరాల్ ఇప్పుడు డాక్టర్ విజేంద్ర రెడ్డి, డాక్టర్ ఆనంద్, డాక్టర్ అనిల్ వీళ్ళందరూ వచ్చి చాలా టీం వర్క్ చేసి చాలానే చేయగలుగుతున్నాం, ఎస్పెషలీ మన తిరుపతి చిత్తూరులో. సో కాబట్టి నాకు కూడా చాలా తృప్తిగా సంతోషంగా ఉంది. న్యూరో సైన్సెస్లో, న్యూరో కాంక్లేవ్లో ఇవే కాకుండా చాలా very comprehensive sleep services offer చేసాం. నిద్ర ప్రాబ్లమ్స్ గురకకు కానీ, ఇక్కడ నిద్ర పట్టిన వాళ్ళకి కానీ, ఎక్కువ నిద్ర వచ్చే వాళ్ళకి కానీ, రాత్రిపూట అరిచి అరిచేవాళ్ళు, కలల్లో పోట్లాడే వాళ్ళకి, తర్వాత సైకలాజికల్ సైకాలజీ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఇంకా తొందరలోనే రీహబిలిటేషన్ సెంటర్ కడుతున్నాము. ఈ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు వెంటనే ఇంటికి వెళ్తే అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. కాబట్టి అక్యూట్ ట్రీట్మెంట్ ఏదైనా, హార్ట్ సర్జరీ అయినా, బ్రెయిన్ సర్జరీ అయినా, మోటార్ వెహికల్ యాక్సిడెంట్స్ అయినా, కొన్ని రోజులు ఇక్కడే ఉండి మళ్ళీ రీహబిలిటేషన్ అవ్వడానికి అది కూడా తొందరగానే వస్తుంది.
మేడం, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ విధంగా బ్రెయిన్
తీసుకురావాలా, ఎందుకంటే డ్యామేజ్ అనేది ఎంత జరిగితే ఆ చుట్టూరు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ పెనంబ్రా అని ఉంటుంది. అది తొందరగా ఇంటర్వ్యూన్ అయితే అదంతా సేవ్ చేయొచ్చు. చిన్నోళ్ళ యంగ్ పీపుల్కి స్ట్రోక్ వస్తే చుట్టూరు బ్రెయిన్ దాని ఫంక్షన్ చాలా వరకు తీసుకే తీసుకోగలుగుతుంది. సో ఆ స్ట్రోక్ ఎంత పెద్దదని దాన్ని బట్టి కూడా ఉంటుంది. పెద్దోళ్ళు అయ్యే కొద్దికి ఆ ఛాన్సెస్ తక్కువ అవుతుంది. కానీ రీహబిలిటేషన్ తొందరగా తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయడం ఒకటి, ఆ తర్వాత రీహబిలిటేషన్ బాగా చే చేయగలిగితే, ఒకవేళ చెయ్యి కొంచెం కదలలేదనుకో, ఆ ఉండే దాంట్లో బ్రేసెస్ పెట్ట కానీ, ఇది అసిస్టెడ్ డివైసెస్ కానీ వాడి ఏ రకంగా మళ్ళా ఫంక్షన్లు అవ్వచ్చని చేయొచ్చు. ఇంకా ఒక్కొక్కసారి సరౌండింగ్ బ్రెయిన్ కూడా కొంచెం ఫంక్షన్ తీసుకుంటుంది తర్వాత.
చనిపోయినా కూడానండి మిగిలిన మొన్న బ్రెయిన్ దాన్ని కవర్ చేసి చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
సార్ సార్.
ఎక్కువ నిద్ర వచ్చే వాళ్ళకి, కరెక్ట్ టైంలో నిద్ర పోలే పోలేని వాళ్ళకి, పడుకుంటే కాళ్ళు చేతులు బాగా నొప్పులు ఎక్కువ కదిలే వాళ్ళకి, గురక పెట్టే వాళ్ళకి, రాత్రిపూట గాలి పీల్చుకోవడం ఆపే వాళ్ళకి, రాత్రి గాలి తీసుకోలేని వాళ్ళకి, రాత్రిపూట లేచి నిద్రలోనే.